నమస్తే, ఇది భారత సైన్యం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ గురించి తాజా సమాచారం.
एक इंसान आया, उसने उसको गोली मार दी।
यहाँ पे
उसने बोला कि ये शायद मुस्लिम नहीं है, उसने उसको गोली मार दी।
नहीं, ठीक है।
एक इंसान।
పహల్గాం ఉగ్రదాడికి ప్రతిస్పందనగా భారత సైన్యం ఈ ఆపరేషన్ ప్రారంభించింది. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై రెండున జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిలో ఇరవై ఆరు మంది హిందూ పర్యాటకులు ప్రాణాలు కోల్పోయారు.
यहाँ पे
ఈ దాడికి ప్రతిస్పందనగా భారత సైన్యం రెండు వేల ఇరవై ఐదు మే ఏడు తెల్లవారుజామున మూడు గంటలకు ఆపరేషన్ సింధూర్ను ప్రారంభించింది. ఈ ఆపరేషన్లో రాఫెల్ యుద్ధ విమానాలు, స్కాల్ప్ మరియు హ్యామర్ మిసైళ్లతో తొమ్మిది లక్ష్యాలను ఇరవై మూడు నిమిషాలలో ధ్వంసం చేశాయి. ఈ ఆపరేషన్ సింధూర్ ముఖ్య లక్ష్యాలు ముజఫరాబాద్, కోట్లీ, బహావల్పూర్, మురిద్కే, భింబర్, సియాల్కోట్, తెహ్రా కలాన్ వంటి ప్రాంతాల్లో ఉన్న ఉగ్రవాద శిబిరాల మీద మాత్రమే దాడి జరిగింది. భారత ప్రభుత్వం ప్రకారం ఈ దాడులు కేంద్రిత, కొలతతో కూడిన మరియు ఉద్రిక్తత పెంచని విధంగా నిర్వహించబడ్డాయి. ఉగ్రవాద శిబిరాలే లక్ష్యంగా చేయబడిన ఈ దాడుల్లో పాకిస్తాన్ సైనిక స్థావరాలు లక్ష్యంగా చేయబడలేదు. అయితే పాకిస్తాన్ ఈ దాడులను ఖండించింది. పౌరులపై దాడులు జరిగాయని ఆరోపించింది. పాకిస్తాన్ చేసినటువంటి ఈ ఆరోపణలను భారత ప్రభుత్వం తీవ్రంగా ఖండించింది. అంతర్జాతీయ సమాజం, ముఖ్యంగా ఐక్యరాజ్య సమితి ఇరు దేశాలను సంయమనం పాటించమని కోరింది.
భారత సైన్యం ఈ ఆపరేషన్తో ఉగ్రవాదులకు గట్టి హెచ్చరిక ఇచ్చింది. దేశ భద్రత కోసం మన సైన్యం చేస్తున్న సేవలకు మనం కృతజ్ఞతలు తెలపాలి. జై హింద్, జై భారత్ మాతాకి.